హాయ్, హలో, నమస్కారం. మన తెలుగుకు స్వాగతం. నేను మీ Saida. Apna CSC common service centre, వినియోగదారుని సేవా కేంద్రం, digital seva. అప్నా సిఎస్సిలో ఆధార్ సంబంధించి పర్మనెంట్ ఆధార్ సెంటర్, అలాగే చైల్డ్ ఎన్రోల్మెంట్ ఎవరైతే చేస్తున్నారో ఎన్రోల్మెంట్స్ అవి న్యూ ఎన్రోల్మెంట్స్ కానివ్వండి, అప్డేట్స్ కానీ చాలా చేస్తూ ఉంటారు. అయితే ఈ న్యూ ఎన్రోల్మెంట్స్కి పేమెంట్స్ ఏ విధంగా వస్తున్నాయి, ఎంత వస్తున్నాయి, అలాగే ఏదైనా పెనాల్టీస్ పడ్డాయా, పడితే ఎలా పడ్డాయి, ఎంత పడ్డాయి, సో దేనికోసం పెనాల్టీస్ పడ్డాయి, అలాగే వాళ్ళ యొక్క అమౌంట్ ఎంత వచ్చింది, ఏ మంత్ అమౌంట్ రిలీజ్ అయింది, ఏ మంత్ అమౌంట్ పెండింగ్ ఉంది, ఇలాంటి చాలా సందేహాలు వస్తూ ఉంటాయి. సో ఆ సందేహాలు మొత్తం మీరు ఒక వెబ్సైట్ ద్వారా మొత్తం చూసుకోవచ్చు. అలాగే ఇది ఏ విధంగా చూసుకోవచ్చు ఏందనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. సో అంతకన్నా ముందు మీరు mana telugu tech ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇలాంటి వీడియోసే మరెన్నో మీకు అందించబోతున్నాం కాబట్టి మీరు mana telugu tech ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో ఫ్యూచర్ అప్డేట్స్గా పొందుతూ ఉండొచ్చు. ఇప్పుడు ఏ విధంగా మనం సైట్లోకి వెళ్ళి మన యొక్క ఆధార్ సంబంధించిన పేమెంట్స్ని చూసుకోవచ్చు ఇప్పుడు చూద్దాం. సో ఇక్కడ ముందుగా మీరు cscuid.in మీద ఎంటర్ చేసుకోండి. ఓకే, సో ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత ఈ సైట్ గుర్తుపెట్టుకోండి, cscuid.in. So మీరు ఇక్కడ ఎంటర్ చేయగానే మనకి ఈ సిఎస్సి సైట్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ ప్రత్యేకంగా మన సిఎస్సిలో ఎవరైతే విఆర్ఎస్ వర్క్ చేస్తున్నారో, ఆధార్ వర్క్ చేస్తున్నారో వాళ్ళ సంబంధించిన పేమెంట్ స్టేటస్ అనేది ఇక్కడ చూసుకోవచ్చు. మీరు ఏ విధంగా చూసుకోవచ్చు ఏందని మీరు మొత్తం ఇక్కడ నేను చెప్పబోతున్నాను. అయితే ఇప్పుడు మనం పేమెంట్స్ని ఎలా చూసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ముందుగా మనం ఈ లాగిన్ మీద క్లిక్ చేద్దాం. ముందుగా ఇక్కడ మీరు సిఎస్సి ఐడి ఇవ్వండి. పాస్వర్డ్ వచ్చేసి మీ యొక్క పాన్ కార్డ్ నెంబరే ఉంటుంది. సో పాన్ కార్డ్ నెంబర్ని పాస్వర్డ్ కింద యూజ్ చేయండి. అది యూజ్ చేసిన తర్వాత ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత మీరు ఇక్కడ లాగిన్ అవ్వండి. సో మనం ముందుగా ఇప్పుడు ఎంటర్ చేసి చూద్దాం. యూజర్ ఐడి పాస్వర్డ్ అని నేను ఎంటర్ చేశానండి. ఇప్పుడు లాగిన్ అయ్యి చూద్దాం. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మీకు డాష్బోర్డ్లో మీ యొక్క డీటెయిల్స్ అనేవి కనబడుతూ ఉంటాయి. లాస్ట్ లాగిన్ ఎప్పుడు అయ్యారు అనేది కూడా మీకు ఇక్కడ డీటెయిల్స్ కనబడుతూ ఉంటాయి. అయితే మనం ఇప్పుడు పేమెంట్ ఎలా చూసుకోవాలి, ఎంత పేమెంట్ పెండింగ్ ఉంది, ఎంత పేమెంట్ జనరేట్ అయింది, పెనాల్టీస్ ఏమైనా పడ్డాయో కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ పేమెంట్ డీటెయిల్స్ దగ్గరికి వెళ్ళినట్లయితే మీరు ఇక్కడ డైరెక్ట్గా మీరు ఈఏ కోడ్, ఇయర్ అలాగే మంత్ అనేది సెలెక్ట్ చేసుకుంటే మీ యొక్క పేమెంట్ స్టేటస్ కూడా ఇక్కడ కనబడుతూ ఉంటుంది. సో ఇక్కడ నేను ఒకసారి సెలెక్ట్ చేసుకుని చూపిస్తాను మీకు. సో ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత సర్చ్ అని మీద బటన్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ సెర్చ్ మీద క్లిక్ చేయగానే మార్చ్ మంత్కి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇక్కడ కనబడుతూ ఉంటాయి. సో ఇక్కడ మీరు ట్యాబ్ కనుక చైల్డ్ ఎన్రోల్మెంట్ కనుక ఏమైనా ఉంటే ఇక్కడ మీకు ఎన్ని ఎన్రోల్ చేశారు కూడా ఇక్కడ మీకు కనబడుతూ ఉంటాయి. అలాగే యూసీఎల్ ఏమైనా ఉంటే దానికి సంబంధించిన కనబడుతూ ఉంటాయి. అలాగే పీఈసీ సంబంధించిన ఎన్రోల్మెంట్స్ కూడా ఇక్కడ మూడు కూడా ఇక్కడ మీకు కనబడుతూ ఉంటాయి. ట్యాబు, యూసీఎల్, పీఈసీ సంబంధించిన మూడు కూడా మీరు ఇక్కడ ఎన్రోల్మెంట్స్ ఎన్ని చేశారు ఏందని కూడా ఇక్కడ మీకు కనబడుతూ ఉంటాయి. సో ఎంత పేమెంట్ అనేది జనరేట్ అయింది, అలాగే పెనాల్టీస్. సో మీకు డిలే అప్లోడ్ వల్ల కూడా పెనాల్టీస్ పడుతూ ఉంటాయి. సో లేట్గా కూడా పెనాల్టీ మనకి పాకెట్స్ అనేవి అప్లోడ్ చేయకూడదు. లేట్గా చేస్తే కూడా మీకు ఇక్కడ పెనాల్టీస్ పడుతూ ఉంటాయి. పాకెట్స్ ఒకవేళ లాస్ అయితే దానికి సంబంధించిన పెనాల్టీస్ కూడా ఇక్కడ మీకు పడుతూ ఉంటాయి. అలాగే మీకు సో ఆ పెనాల్టీస్ పోగా ఎంత అమౌంట్ అనేది ఇంకా ఉంది అనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో గ్రాస్ అమౌంట్ అనేది ఇది మీకు రావాల్సిన అమౌంట్. సో ఈ అమౌంట్ అనేది మీకు మీరు ఏదైతే సిఎస్సిఐడి రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చారో ఆ బ్యాంక్లో అనేది మీకు ఇక్కడ అమౌంట్ అనేది పడుతూ ఉంటుంది. సో ఈ విధంగా మీకు ఎంత పేమెంట్ పడింది, ఎంత పెనాల్టీస్ పడ్డాయి, ఎన్ని ఆధార్స్కి పేమెంట్ జనరేట్ అయింది కూడా మీరు ఇక్కడ ఎప్పటికప్పుడు చూసుకోవచ్చు. సో అయిపోయిన తర్వాత మీరు ఇక్కడ లాగౌట్ చేసినట్లయితే మీకు ఏదైనా ఆధార్ యూజ్ చేసేటప్పుడు ఏదైనా డౌట్స్ ఉన్నా సరే మీరు ఇక్కడ ట్రైనింగ్ దగ్గరికి వెళ్ళినట్లయితే దానికి సంబంధించిన ఆ డౌట్స్ సంబంధించిన వీడియోస్ కూడా మీరు ఇక్కడ అందించడం జరిగింది. సో ఆ వీడియోస్ని కూడా చూసి మీ యొక్క డౌట్స్ని కూడా క్లారిఫై చేసుకోవచ్చు. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మరిన్ని వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాం కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. జై హింద్.